నమస్తే మిత్రమా, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న కనకాంబరాల తోటకు వెళ్ళాము. తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదా, పూలు అవసరం అవుతుందని మేము మా భార్యతో కలిసి వెళ్ళాము. అక్కడ ఇలా గోంగూర చెట్లు, నాటు గోంగూర చెట్లు బాగా ఏపుగా పెరిగి ఉన్నాయి. వీటిని చూస్తేనే ఎలాగైనా ఈరోజు గోంగూర పచ్చడి చేసుకోవాలనే ఆలోచన కలిగింది. తోటవారిని పర్మిషన్ అడగగా సరే మీకు కావాల్సినంత కోసుకుని వెళ్ళండి అని చెప్పారు. ఇంకా నేను మా భార్య గోంగూర కోసుకునే పనిలో పడ్డాం. చూడండి ఎంత హెల్త్గా పెరిగింది నాటు గోంగూర. మనకు మార్కెట్లో దొరికేదానికన్నా ఇక్కడ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ సహజంగా పెరిగినది కదా. గోంగూర పచ్చడి కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. తర్వాత వీడియోలో గోంగూర పచ్చడి ఎలా చేయాలో ఒక వీడియో చేసి కూడా పెడతాము. చూడండి, ఇలా ఆకు ఆకు మనకు మంచి ఆకు ఏదన్నా ఉంటే చూసుకొని నిదానంగా మనకు కావాల్సినంత తెంపుకుంటున్నాము. ఇది పూర్తి ముదురు ఆకు కాకుండా కొంచెం మంచి మంచి ఆకు తెంపుకుంటే చట్నీ బాగా ఉంటుంది. చట్నీ తయారైన తర్వాత నెక్స్ట్ వీడియోలో గోంగూర ఎలా చట్నీ, నాటు గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలో ఖచ్చితంగా తెలియజేస్తాను. Thank you మిత్రమా.